జలుబు చేసినప్పుడు కాస్త నిమ్మకాయ పప్పుచారుని అన్నంలో పోసుకొని తింటూ ఉంటే నోటికి చాలా హాయిగా, కమ్మగా చాలా బాగుంటుందండి. ముందుగా కుక్కర్లో ఒక చిన్న గ్లాసు పెసరపప్పును వేసుకొని చిన్న మంట మీద కలుపుతూ దోరగా వేయించుకోవాలి. పెసరపప్పు దోరగా వేగిన తర్వాత నీళ్లు పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒక గ్లాసు పెసరపప్పుకి 2 గ్లాసులు నీళ్లు కొలిచి పోసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు, ఒక స్పూను నూనె వేసుకొని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసి పప్పుని చక్కగా ఇలా మెదిపేసుకొని ఒక పెద్ద చెంబుడు నీళ్లు పోసుకోవాలి. ఇందులోనే చిన్న ఉల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ చీలికలు, 4-5 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు, మీ రుచికి తగ్గ ఉప్పు, కారం, చిన్న బెల్లం ముక్క వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. పప్పుచారు 5-6 పొంగులు వచ్చే వరకు ఒక 10 నిమిషాలు మరిగించుకొని స్టవ్ మీద నుండి దించేశాక కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు పోపు వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకొని పూర్తిగా వేడి చల్లారనివ్వాలి. పూర్తిగా వేడి చల్లారిన తర్వాత మాత్రమే 2 నిమ్మకాయల రసాన్ని తీసుకొని పప్పుచారులో పోసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటే సరిపోతుంది. మీరు పప్పుచారు కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు నిమ్మరసం పిండినా కాస్త చిరుచేదు వస్తుందని గుర్తుంచుకోవాలండి. ఇంతేనండి, ఎంతో కమ్మగా ఉండే నిమ్మకాయ పప్పుచారు రెడీ అయిపోయింది. ఈ పప్పుచారుని అన్నంలో పోసుకొని తింటూ ఉంటే నిమ్మకాయ పులుపుకి అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటే నోటికి చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.